శ్రీరాముడి రూపమే, ఏ నోట విన్నా శ్రీరామ నామమే. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టతో 5 శతాబ్దాల నాటి కల సాకారమైన వేళ దేశవ్యాప్తంగా నెలకొన్న పరిస్థితి ఇది. రామ్లల్లా ప్రాణ ప్రతిష్టతో అయోధ్యలోనే కాదు, దేశంలోని ప్రతి గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. ఇక అయోధ్యలో జరిగిన వేడుక వర్ణనాతీతం. మరిన్ని వివరాలు.
శతాబ్దాల నాటి కలను సాకారం చేస్తూ అయోధ్యలో చారిత్రక ఘట్టం ఆవిష్కృతమైంది. నవనిర్మిత రామమందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కనీవిని ఎరుగని రీతిలో అంగరంగ వైభవంగా జరిగింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా జరిగిన ఈ మహోన్నత ఘట్టాన్ని ప్రత్యక్షంగా, పరోక్షంగా కోట్లాది మంది తిలకించి పరవశించిపోయారు. ముందుగా నిర్ణయించిన సమయం ప్రకారం మధ్యాహ్నం 12 గంటలకు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ ప్రాణప్రతిష్ఠ క్రతువు ప్రారంభమైంది. ఎర్ర తివాచిపై నడుచుకుంటూ వచ్చిన ప్రధాని నరేంద్ర మోదీ స్వామివారికి పట్టు వస్త్రాలు, వెండి ఛత్రం సమర్పించారు. ప్రాణప్రతిష్ఠ క్రతువులో భాగంగా రామ్లల్లా విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. 12 గంటల 29 నిమిషాలకు అభిజిత్ లగ్నంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం 84 సెకండ్ల పాటు జరిగింది. అనంతరం స్వామివారికి ప్రధాని నరేంద్ర మోదీ మొదటి హారతి ఇచ్చారు. అనంతరం UP CM Yogi Adityanath, RSS chief Mohan Bhagwat, UP governor Anandiben Patel హారతి ఇచ్చారు. దీంతో అయోధ్య బాలరాముడి దర్శనంతో భారతావని పులకించిపోయింది. ఎడమ చేతిలో విల్లు, కుడి చేతిలో బాణంతో స్వర్ణాభరణాలు ధరించి చిరుదరహాసం, ప్రసన్న వదనంతో బాలరాముడు యావత్ లోకానికి దర్శనమిచ్చారు. ఇక ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న ఆలయంపై గగనవీధుల నుంచి హెలికాప్టర్లతో పూలవర్షం కురిపించారు. ప్రాణప్రతిష్ఠకు ముందు, ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత కూడా నగర వ్యాప్తంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగాయి. ఎటు చూసినా రామనామ స్మరణతో మారుమోగింది. నగరమంతా రామ్లీల, భగవద్గీత కథలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలకు చెందిన కళాకారులు చేసిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ మహత్ కార్యానికి దేశ విదేశాల్లోని అత్యంత ప్రముఖులు, స్వామీజీలు కలిపి దాదాపు 7,000 మంది విచ్చేశారు. రాజకీయ, సినీ, క్రీడారంగానికి చెందిన ప్రముఖులు ప్రాణప్రతిష్ఠ వేడుకను ప్రత్యక్షంగా వీక్షించి పులకించిపోయారు. Bureau report, Doordarshan news.